ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు అనంతపురం జిల్లా రాయదుర్గంలో వేలాది మంది విద్యార్థులతో ఈరోజు ప్రజ్ఞా వికాస పరీక్ష, అదేవిధంగా మోడల్ టెస్ట్ అనేటువంటి పరీక్షను నిర్వహించడం జరిగింది. ఈ మోడల్ టెస్ట్ పరీక్ష ఉద్దేశం ఏమంటే, ఏదైతే మార్చి 17 నుంచి విద్యార్థులకు పబ్లిక్ పరీక్షలు జరుగుతాయి, ఆ పరీక్షలు సంబంధించినటువంటి విద్యార్థులకు భయం అనేది ఉంటుంది. ఆ భయాన్ని పోగొట్టడానికి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో గత 40 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చేపడతాను. అదేవిధంగా ఈరోజు ఈ ఒక్క రాయదుర్గంలో మాత్రమే కాకున్నట్లుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా, అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా ఈ పరీక్షలు నిర్వహిస్తున్నాం. ఈ పరీక్షల్లో ఎవరైతే ఉత్తీర్ణతలు సాధించినటువంటి విద్యార్థులు ఉంటారో వాళ్ళకి మొదటి, రెండు, మరి అదేవిధంగా 3 బహుమతులు కూడా ప్రకటించడం జరుగుతుంది. ఏదైతే ఈ విద్యార్థులు ఈ ఎగ్జామ్ రాస్తే ఒక వాళ్ళకి పబ్లిక్ పరీక్ష అనేది ఏ విధంగా ఉంటుంది, స్క్వాడ్ అనేది ఏ విధంగా ఉంటుందని ఒక మోడల్ రూపంలో ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ చూపిస్తూ ఉంది. ఈ చూపించినటువంటి ఎస్ఎఫ్ఐగా చూపించినందుకు అనేక మంది కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు అనేక మంది విద్యార్థులు వచ్చి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయం చేసినటువంటి విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు, పాఠశాల యాజమాన్యాలకు అందరికీ కూడా భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.